గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. ఇప్పటి వరకు ఉద్యోగం చేయడం అన్నా, ఉద్యోగం కావాలి అంటే ప్రతి ఒక్కరికి తెలిసింది ఒకటే. అయితే ప్రైవేటు ఉద్యోగాల రూపకల్పన లేదా ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ, ఈ రెండే. కానీ ఇప్పుడు కొత్తగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక మంచి ఉదాహరణ చెప్పారు అని చెప్పి అనుకోవాలి. ఉద్యోగాల భర్తీ అంటే ఏంటి అంటే కొత్తగా స్వయంగా వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం. అవేంటి అంటే గొర్రెలు మేపడం లాంటివి అనేసి అంటున్నారు. అసలు ఏంటి నిజంగా అసలు ఉద్యోగాల కల్పన అంటే ఏంటి సార్? అసలు అంటే ఏపీలో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది?
ఇండియా టుడే వారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ యూత్కి సంబంధించిన అంశాల గురించి ప్రస్తావించినప్పుడు యూత్ ఎంపవర్మెంట్, ఎంప్లాయ్మెంట్ దీని గురించి అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఉద్యోగాల కల్పన అంటే ఏదో కొన్ని ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయటం, లేదు కొన్ని కార్పొరేట్ కంపెనీస్ ఎస్టాబ్లిష్ చేసి వాటిలో ఉద్యోగాలు ఇవ్వటం ఒకటే కాదు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రమోషన్ చేయాలి. అంటే లైక్ విలేజెస్లో గొర్రెలు పెంచుకోవటం, బార్బర్సు, తోపుడు బండ్లు, ఎస్ అవన్నీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఎవరు కాదంటలా. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇస్తున్న స్టేట్మెంట్లో ఉన్న కాంట్రడిక్షన్ ఏంటి అంటే, ఈ మధ్యకాలంలో పదే పదే తన విద్యా విధానం గురించి చెప్తా, ఇవాళ సామాన్యుడు కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి, సామాన్యుడు కూడా అంతర్జాతీయ స్థాయి సిలబస్లో చదువుకోవాలి, ఇవాళ సామాన్యుడు కూడా కొత్త మార్పు చేర్పులకి అంటే కొత్తగా వస్తున్న టెక్నాలజీని అందిపుచ్చుకోవాలి. అందుకోసం అని చెప్పని నేను ఎలిమెంటరీ స్కూల్ స్థాయి నుంచి ఇంగ్లీష్ మీడియం ఇంప్లిమెంట్ చేస్తున్నా, థర్డ్ క్లాస్ నుంచి టోఫెల్కి సన్నద్ధత అయ్యే విధంగా వాళ్ళకి కోచింగ్ ఇస్తున్నాం, international curriculum IB syllabus implement చేస్తున్నాం, నాడు నేడు అనే విధానంలో స్కూళ్ళని అద్భుతంగా తీర్చిదిద్దున్నాం. ఇట్లా రకరకాల స్టేట్మెంట్లు ఇస్తున్నారు కదా. అంటే ఇక్కడ ఏంటి ఏమర్థమవుతుంది మనకి? అంటే మనకు అర్థం ఉంటే కదా, మనకు సమాజంలో గత 2.5-3 దశాబ్దాలుగా వచ్చిన మార్పులు కూడా ఏంటి అంటే, ఇప్పుడు మా చిన్నప్పుడు గ్రామాల్లో చాకలి వాళ్ళు చాకలి పని చేసేవాళ్ళు, మంగళ వాళ్ళు మంగళ పని చేసేవాళ్ళు, కుమ్మరి వాళ్ళు కుండలు తయారు చేసేవాళ్ళు, కంసల వాళ్ళు కొంతమంది కర్ర పని చేసేవాళ్ళు, కొంతమంది కమ్మరి వాళ్ళు ఇనుంతో పనులు చేసేవాళ్ళు, ఇట్లా కుల వృత్తులు ఉండేవి. కంసాల వాళ్ళు గోల్డ్ స్మిత్లు కొంతమంది ఉండేవాళ్ళు, తర్వాత రైతులకు సంబంధించిన వ్యవసాయ పనిముట్లు తయారు చేసే బండ్లు, నాగళ్ళు ఇటువంటి తయారు చేసేవాళ్ళు ఉండేవాళ్ళు. ఇవన్నీ మేము చూస్తా పెరిగాం గ్రామాల్లో.
కానీ పరిస్థితులు మారినాయి. ఇవాళ ఆ గ్రామంలో ఒక రైతు కొడుకు లేదు ముందు ఒక టీచర్ పిల్లలు వాళ్ళు చదువుకొని వాళ్ళకి మంచి ఉద్యోగాలు వచ్చి వాళ్ళ స్థితిగతులు మారి వాళ్ళు ఆర్థికంగా మంచి కెరీర్లో స్థిరపడటం మొదలైన తర్వాత వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఆ గ్రామంలో రైతులకు సంబంధించిన 10 మంది పిల్లలు చదువుకోవటం మొదలుపెట్టారు. ఈ 10 మంది చదువుకొని వీళ్ళకి మంచి కెరీర్ దక్కటం మొదలైన తర్వాత అదే గ్రామంలో వీళ్ళను చూస్తున్న ఈ కుల వృత్తులకు సంబంధించిన వాళ్ళు, వ్యవసాయ కూలీల పిల్లలను కూడా వాళ్ళు కూడా చదివించుకొని మా పిల్లలు కూడా మాకన్నా మెరుగ్గా బతకాలి. అది అసలు ఆశ తప్పు కాదు. ఏ తల్లిదండ్రులైనా తమకన్నా తమ పిల్లలు మరింత మెరుగ్గా జీవించాలని కోరుకుంటారు, మరింత మెరుగైన అవకాశాలు అందిపుచ్చుకోవాలని కోరుకుంటారు. కాబట్టి ఇవాళ ఏ గ్రామానికి వెళ్ళినా, ఇవాళ మనం గ్రామాలే పల్లెలే పట్టుకొమ్మలు అంటాం కదా, గ్రామాన్నే ప్రామాణికంగా తీసుకుందాం. ఒకనాడు నేను అప్ టు 2004 నేను చాలా సీరియస్గా వ్యవసాయం చేశాను. నేను మాగాణి పండించేవాడిని, చెరుకు వేసేవాడిని, తర్వాత అరటి, కూరగాయల తోటలు, అన్ని రకాల వ్యవసాయం చేశాను నేను. ఆ చేసిన సందర్భంగా ఆ రోజుల్లో వ్యవసాయ కూలీలకి కలుపులై తీయటానికి 10-12 సంవత్సరాల వయసున్న ఆడపిల్లలు వచ్చేవాళ్ళు, 30-35 సంవత్సరాల వయసున్న వాళ్ళు ఉండేవాళ్ళు, 60 సంవత్సరాల వయసున్న వాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు వ్యవసాయ కూలీలుగా చూసుకుంటే 35 years above వాళ్ళే తప్పితే అంతకన్నా చిన్న ఏజ్లో ఉన్న వాళ్ళు ఇవాళ కూలి పనికి రావట్లా. ఎందుకు అనంటే చదివించుకుంటున్నారు పిల్లల్ని. ఇవాళ కూలీ కూడా వాళ్ళు భార్యాభర్తలు కష్టపడి వాళ్ళు త్యాగం చేసి పిల్లల్ని చదివించుకుంటున్నారు, పిల్లలు కూడా అవకాశాలు అందిపుచ్చుకుంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో మళ్ళీ కుల వృత్తుల వైపు డ్రైవ్ అవ్వట్లా పిల్లలు. చాకలి వాళ్ళ పిల్లలు చాకలి పని చేయటల్లా, మంగళ వాళ్ళ పిల్లలు మంగళ పని చేయటల్లా. ఇవాళ చాలా గ్రామాల్లో ఏ ఇళ్లలో చూసినా ఒకప్పుడు ఇంటి చాకలి అని ఉండేవాళ్ళు, ఇంటి మంగలి అని ఉండేవాళ్ళు. ఒక్కొక్క మంగలుంటే పలానా 10 మంది రైతుల కుటుంబాలు ఇతనివి అని ఖాతాలు ఉండేవి. శాశ్వతంగా ఆ ఇంట్లో శుభకార్యాలు జరిగినా అశుభకార్యాలు జరిగినా ఇతనే ఉండేవాడు. చాకలి కూడా అంతే. ఇవాళ ఆ సిస్టమ్ లేదు. అది ఆ మార్పు చేర్పుల్ని స్వాగతించి తీరాల్సిందే. ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని మిగిలిన రైతుల పిల్లలతో సమానంగా చూడాలనుకోవడం తప్పెట్లా అవుద్ది? దానికి వీళ్ళేం త్యాగం చేసి వాళ్ళని చదివిట్లా, వాళ్ళ రెక్కల కష్టంతో వాళ్ళని చదివించుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ అవ్వాలి. ఎస్, ఒక వాస్తవం, అందరికీ ప్రభుత్వ రంగంలోనే ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాలంటే సాధ్యం కాదు.
ప్రభుత్వ ఉద్యోగాలు కొంత స్టేజ్ వరకు ప్రొవైడ్ చేయగలుగుతారు, ఒక స్టేజ్ వరకు ప్రభుత్వ ఉద్యోగాల్లో అకామిడేట్ అవుతారు. కానీ ప్రతి సంవత్సరం లక్షల మంది గ్రాడ్యుయేట్ అయ్యి బయటకు వస్తుంటే, టెక్నికల్ కానీ నాన్ టెక్నికల్ వాళ్ళు కానీ కొన్ని లక్షల మంది గ్రాడ్యుయేట్ అయ్యి బయటకు వస్తుంటే, తర్వాత ఇప్పుడు ఐటీఐ, పాలిటెక్నిక్, ఈ తర్వాత మిగిలిన అంటే దాన్ని వొకేషనల్ కోర్సెస్ అంటారు, వృత్తి విద్యలు చాలా ఉంటాయి. ఇప్పుడు అగ్రికల్చర్ డిప్లొమా ఉంది, నర్సింగ్ ఉంది. ఇటువంటి వాటిల్లో కొన్ని వేల మంది లక్షల మంది పిల్లలు తయారై బయటకు వస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వాలి అని అంటే ప్రభుత్వ ఆధ్వర్యంలో సాధ్యం కాదు. ప్రైవేట్ రంగమే అకామిడేట్ చేయాలి. ప్రైవేట్ రంగం అకామిడేట్ చేయాలి అని అంటే దానికి తగిన యాంబియన్స్ ప్రభుత్వం వైపు నుంచి బిల్డప్ అవ్వాలి. అంటే ఒక ప్రాంతానికి మనం ఒక కాలనీ నుంచి ఇంకో కాలనీకి వెళ్ళి కాపురం ఉండాలి అని అంటేనే అక్కడ అల్లరి చిల్లరాళ్ళు ఉంటారు. అక్కడ బయట పెట్టిన మన బండి మిర్రర్లు టైర్లు ఊర తీసుకెళ్ళిపోతారు. అంటే అక్కడ లైఫ్ సేఫ్టీ కాదు అని చెప్పని మనకు తెలిస్తే ఆ కాలనీకి వెళ్ళి మనం ఉంటామా? ఫ్రెండ్లీ యాంబియన్సే ఉండదు. అక్కడ బయటికి వెళ్తే మన పిల్లల మీద దాడులు చేస్తారు. మనం జాబ్కి వెళ్ళి వస్తుంటే మనకు అక్కడ సేఫ్టీ లేదు అని చెప్పనే వాతావరణం మనకి వింటే ఏ కాలనీలోకైనా మనం షిఫ్ట్ అవుతామా?
లేదు.
అదేవిధంగా ఒక కార్పొరేట్ కంపెనీ కూడా అంతే కదా. ఒక ప్రాంతానికి వచ్చి పెట్టుబడులు పెట్టాలి, దానికి తగిన యాంబియన్స్ క్రియేట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. మీకు కావాల్సిన భూమి మేము ఇస్తాం, మీకు కావాల్సిన facilitation like power supply, water supply, road infrastructure, మా దగ్గర కావాల్సినంత హ్యూమన్ రిసోర్సెస్ ఉన్నాయి. ప్రభుత్వ పరంగా మీకు కావాల్సిన అనుమతులు సకాలంలో సక్రమంగా ఇచ్చేస్తాం. మీరు కొత్తగా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు కాబట్టి మీరు క్రియేట్ చేయగలిగే ఎంప్లాయ్మెంట్కి తగ్గట్టుగా మీకు మా ప్రభుత్వం వైపు నుంచి కొన్ని డిస్కౌంట్లు ఇస్తాం, ఎగ్జామ్షన్స్ ఇస్తాం. ఇటువంటి ప్రోత్సాహకాలు ఇవ్వాలి. ఆ వాతావరణాన్ని ప్రభుత్వం సృష్టించాలి. ఏ ప్రభుత్వం అయినా. ఇవాళ రాష్ట్రాల మధ్య ఒక ఆరోగ్యకరమైన పోటీ నెలకొంది దేశవ్యాప్తంగా. ఒక కార్పొరేట్ కంపెనీ ఏదైనా ఒక 1000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేయాలి అని అనుకుంటుంటే మా రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేయండి, మా రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేయండి అని చెప్పని రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి. మేమైతే మీకు ఈ ఆఫర్స్ ఇస్తాం అని చెప్పని ఒకదాన్ని మించి ఒకళ్ళు ఆఫర్స్ ఇస్తూ ఉన్నారు. ఆ కార్పొరేట్ కంపెనీ బేరీ చేసుకుంటుంది. ఇప్పుడు ఫస్ట్ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్కి సేఫ్టీ ఉండాలి. రెండు, ఈ ప్రభుత్వాలు ఇప్పుడు మన దగ్గర చెప్తున్న అష్యూరెన్సెస్ ఏవైతున్నాయో ఇవి సక్రమంగా అమలు చేసిన నేపథ్యం ఉందా లేదా, మన అక్కడ దాకా తీసుకెళ్ళి ముంచేస్తారా, ఆ ట్రాక్ రికార్డు కూడా వెరిఫై చేసుకుంటారు వాళ్ళు. ఇప్పుడు అంత ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు డెఫినెట్గా ఇవన్నీ నిర్ధారణ చేసుకున్న తర్వాత ఆ కంపెనీలో వచ్చి గ్రౌండింగ్ అవ్వాలి. దానికి తగిన అంబియన్స్ ప్రభుత్వాలు బిల్డప్ చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రో కార్పొరేట్గా ఉండాల్సిన పాలకుడు యాంటీ కార్పొరేట్ నిర్ణయాలు తీసుకున్నారు. దాని పర్యవసానం 151 సీట్లతో ఆయనకు అధికారం దక్కితే ఆ అధికారాన్ని అడ్డు పెట్టుకొని అద్భుతంగా పరిపాలన చేయాల్సిన పాలకుడు ఒక విధ్వంసకర పాలకుడిగా మిగిలిపోయారు ఇవాళ. I'm sorry to say ఆ మాట. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నా మాట అనడానికి సిగ్గుపడాలి, అయినా సరే అనాల్సి వస్తుంది. ఎందుకు? ఆయన పాలకుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటి వారంలో తీసుకున్న కొన్ని విధ్వంసకర నిర్ణయాలు, కొన్ని కోట్ల రూపాయల ఖర్చుతోటి ప్రజావేదికను ఒకటి కట్టారు. అందులోనే ఆయన మొట్టమొదటి సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశం ముగ్గగానే దీన్ని కూల్చేయమని చెప్పాడు. ప్రజల డబ్బుతో కట్టిన వేదిక అది, అది ఎవరు సొంత ఆస్తి కాదు. మీ సమావేశం పెట్టుకోవడానికి హోస్టింగ్ ఇచ్చింది అదే. ఇప్పుడు మనం ఒక చెట్టు కిందకి వెళ్ళి నీడ తీర్చుకుంటా, మన ఎండలో నుంచి వచ్చే చెట్టు కింద నీడ కింద మనం సేద తీరుతా, మనం అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసి ఈ చెట్టును నరికేమనంటే మనకు నీడనిచ్చింది ఆ చెట్టే.
అవును.
ప్రజావేదిక కూడా ఈయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రూప్ 1 అధికారులతోటి, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులతోటి రివ్యూ సమావేశం పెట్టుకున్నది ఆ వేదిక మీదలోనే. దాన్ని కూల్చేసావు. పాలకుడిగా కన్స్ట్రక్టివ్ నిర్ణయాలు తీసుకుంటారని ఆశిస్తారు ఎవరైనా. ఎప్పుడైతే ఈ కూల్చివేత నిర్ణయం, ఈ ఎజెండా బయటకు వచ్చిందో ఇది డిస్ట్రక్టివ్ గవర్నమెంట్ అనే ఒపీనియన్ బలపడిపోయింది. ఆ తర్వాత పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ల రద్దు, అదొక అసంబద్ధ నిర్ణయం. చివరికి ఈ అసంబద్ధ నిర్ణయ పర్యవసానం 15,000 కోట్ల రూపాయలు సుప్రీంకోర్టు ఆదేశాలతోటి ప్రజాధనాన్ని ఆ పవర్ కంపెనీలకి వాళ్ళ దగ్గర నుంచి పవర్ తీసుకోకుండానే డబ్బులు పే చేయాల్సి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న అసంబద్ధ నిర్ణయ పర్యవసానం. పైగా దాని ఇంపాక్ట్ ఎట్లా పడింది అని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్స్కి గ్యారంటీ లేదు, అక్కడ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాలకు విలువ ఇవ్వట్లేదు, అంటే బ్రాండ్ ఏపీ దెబ్బతినిపోయింది. తర్వాత రివర్స్ టెండర్లు, సక్రమంగా జరుగుతున్న ప్రాజెక్టుల టెండర్లు రద్దు చేసి, అంటే ఆ కాంట్రాక్టులు చేస్తున్న వాళ్ళు తనకి ఇష్టలు కాదు కాబట్టి తన ఇష్టల్ని అక్కడ కాంట్రాక్ట్లో కూర్చోబెట్టాలి అని చెప్పిన ఏకైక కారణంతో
ఓకే.
దాని ఇంపాక్ట్ ఏం పడింది అంటే పెట్టుబడిదారుల్లో ఎటువంటి అభద్రతా భావాన్ని సృష్టించింది. ఇక్కడ తన వైఖరిని సర్దిద్దుకోపోగా రాష్ట్రంలో ఒక విభజన జరిగిన రాష్ట్రం, గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం, విద్యా వైద్యం ఉపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న రాష్ట్రం, రాజధాని కూడా రూపొందని రాష్ట్రం, అంటే ఒక హోప్ తోటి, ఒక హై ఎక్స్పెక్టేషన్ తోటి అన్ని వర్గాల ప్రజలు ఈయన వెనక నడిచి ఈయన చేసిన అష్యూరెన్సెస్ విని ఈయనకు ఓటేశారు. ఆ ఓటేసిన పర్యవసానం దాన్ని సద్వినియోగం చేసుకొని దాన్ని ప్రాపర్గా కనుక ఛానలైజ్ చేసుకొని ఇన్వెస్ట్మెంట్స్ రప్పించుకొని మనకున్న 974 కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉపయోగపెట్టుకొని ఒక లాజిస్టిక్ హబ్గా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన విశాఖపట్నం Chennai industrial corridor, Chennai Bengaluru industrial corridor, Hyderabad Bengaluru industrial corridor, వాటిని ప్రాపర్గా సద్వినియోగం చేసుకొని ఆ పరిశ్రమలు గ్రౌండింగ్ చేయించుకొని ఉన్నట్టయితే లక్షల మందికి ఉపాధి దక్కేది. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఈ నిన్న చెప్తున్నది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. ఎస్, ఖచ్చితంగా ప్రభుత్వ ప్రైవేట్ రంగాలే అన్నీ భర్తీ చేయలేవు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా అవసరమే. ఇదే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు వివరణ ఇవ్వాల్సింది ఏంటి అంటే, 5 సంవత్సరాల పుణ్యకాలం ముగిసిపోయింది. గత ప్రభుత్వాలు అన్నీ వీళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారి హయాంలో, చంద్రబాబు నాయుడు గారి హయాంలో, రాజశేఖర రెడ్డి గారికి ముందు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి దాకా లెక్కేసుకుంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి ప్రభుత్వాల వైపు నుంచి సబ్సిడీ రుణాలు ఇవ్వాల. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో 5 సంవత్సరాల పాటు క్రమం తప్పకుండా ఒక ఫిక్స్డ్ షెడ్యూల్ తోటి క్రెడిట్ క్యాంపులు కండక్ట్ చేసి SC corporation, BC corporation, ST corporation, minority corporation, Christian minority corporation, Kapu corporation, Brahmin corporation, Vysya corporation, వీటి ద్వారా సబ్సిడీ రుణాలు ఇచ్చారు. 1 లక్ష రూపాయలు యూనిట్ ఇచ్చేవాళ్ళు. ఆ 1,00,000 రూపాయల యూనిట్ తోటిలో 60,000 రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ భరించేది. మిగిలిన 40,000 బ్యాంక్ నుంచి లింకప్ చేసి ఇప్పించేవాళ్ళు. వీళ్ళు ఆ 1,00,000 రూపాయలతోటి ఒక గేదెలు కొనుక్కోవటము, ఓ చిన్న బడ్డీ కొట్టు పెట్టుకోవటము, ఏదో ఒకటి చేసుకొని ఈ 40,000 రుణం తీసుకుంటే సరిపోయేది. అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, వాళ్ళకి ప్రభుత్వం వైపు నుంచి 60,000 రూపాయల ప్రోత్సాహం దక్కుద్ది. ఈ 5 సంవత్సరాల టెన్యూర్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడతాను జగన్మోహన్ రెడ్డి గారు, not even a single credit camp, ఒక్క క్రెడిట్ క్యాంప్ కండక్ట్ చేయలే. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వల్ల మాత్రమే ఉపాధి దక్కుతుంది, కల్పనకు ఆస్కారం ఉందని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ దిశగా ఎందుకు ప్రోత్సాహం చేయలే? ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టారు, రాబోయే 5 ఏళ్లలో లోన్స్ ఇస్తాము అని చెప్పని. గత 5 ఏళ్లలో ఎందుకు ఇవ్వాలా? ఇంకొకటి, ఎప్పుడైనా ఇప్పుడు ఆయన చెప్తున్నట్టుగా అంటే బార్బర్స్ అయినా, తర్వాత డ్రై క్లీనింగ్ షాపులైనా, గొర్రెల పెంపకందారులైనా, ఇవన్నీ డిపెండెంట్ ఎకానమీ. అంటే ఒక 10,000 నెలకు ఒక 30,000 40,000 సంపాదించుకున్న స్తోమత నీకుంటే వారానికి ఒకసారి ఒక ఆదివారం నాడు ఒక హాఫ్ కేజీయో కేజీయో మీ ఇంట్లో ఉండే సభ్యులను బట్టి మటన్ తెచ్చుకుంటావు. అంటే ఆ 30-40 వేలు సంపాదించుకున్న స్తోమత నీకు క్రియేట్ అయితే నువ్వు కొంటావు, లేకుంటే నువ్వు కొనలేవు. అంటే ఇవాళ ఈ డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఎంత పెరిగితే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ అంత ఎక్కువ పెరుగుద్ది. ఇవాళ హైదరాబాద్లో చూస్తున్నాం మనం, IT enabled 1 లక్ష ఉద్యోగాలు క్రియేట్ అయితే దాని ద్వారా ఇంకొక 5 లక్షల డిపెండెంట్ ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. వాళ్ళకి ట్రాన్స్పోర్టింగు, వాళ్ళ కోసం హౌసింగు, ఆ హౌసింగ్లో వాళ్ళకి మెయిడ్సు, డ్రైవర్లు, కేబుల్ కనెక్షను, వాళ్ళకి పేపర్ సప్లై, వాళ్ళకి మిల్క్ సప్లై, వాళ్ళ కోసం ఫార్మసీ షాపులు, గ్రాసరీ షాపులు, వాళ్ళ పిల్లల కోసం స్కూల్సు, వాళ్ళ కోసం హాస్పిటల్సు, ఎంటర్టైన్మెంటు, ఇన్ని రకాల డిపెండెంట్ ఎకానమీ డెవలప్ అవుద్ది.
సో అల్టిమేట్గా డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ పెరగాలి.
ఓకే.
పొటెన్షియల్ డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఎంత పెరిగితే అంత ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ పెరుగుద్ది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆశించిన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది సస్టైన్ అవుద్ది తప్ప అసలు డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ప్రస్తావన లేకుండా గొర్రెలు పెంచుకొని ఏం చేస్తాడు? కొనేది ఎవరు అతని దగ్గర? అంటే ఎకానమీ ఆ స్థాయిలో సస్టైన్ అవ్వనప్పుడు పెంచుకొని ఏం చేయలేడు అతను. నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఆ లింక్ని మిస్ అవుతున్నారు.
ఓకే.
ఆయన వైఫల్యాల్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
Okay, right. Thank you so much sir.